మన చికెన్ కీమా అనేది రెడీ అయిపోయింది చూడండి, ఎంత టెంప్టింగ్గా ఉందో, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలకు కానీ, అన్నంలోకి కానీ, దేంట్లో కానీ మామూలుగా కూడా ప్లేట్లో వేసుకుని తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఒక్కసారి ఇట్లా చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఇంకా కొత్తిమీర వేసుకొని అయితే దింపేసుకుందాం. కొంచెం నేను నిమ్మరసం కూడా వేస్తాను అనమాట, సూపర్ టేస్టీగా కుదురుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ అండి, welcome to my channel Smily Banu Vlogs. Friends, ఈరోజు నా రొటీన్ వ్లాగ్ అనమాట ఇది. మార్నింగ్ నేను లేచిన తర్వాత బ్రష్ అయితే చేసేసుకున్నానండి. బ్రష్ చేసిన తర్వాత నేను ప్రతిరోజు, ఇప్పుడు మనకు వింటర్ సీజన్ కాబట్టి ప్రతిరోజు నేను ఏమంటారు వామ్ వాటర్ కొంచెం సాల్ట్ వేసుకొని దాంట్లో వామ్ వాటర్ వేసుకొని నేనైతే నోరు గార్లింగ్ చేస్తాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు ఎటువంటి అంటే ఆయాసం అట్లా వస్తుంటుంది కదండి చలికాలంలో కొంచెము, తర్వాత త్రోట్ ఇన్ఫెక్షన్స్ అట్లా ఉంటాయి కదా, అవేవి లేకుండా చాలా మంచిగా ఉంటుంది. నేనైతే బ్రష్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా అయితే నేను చేస్తాను, మీరు కూడా అలాగే చేయండి. మొహం కడుక్కున్న తర్వాత నేను ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటాను. అది క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఖచ్చితంగా ఒక పావు లీటర్ అంత గ్లాస్ ఉంటుందండి మా ఇంట్లో, దాని నిండా వాటర్ తాగిన తర్వాత ఇట్లా టీ తాగడంతో నా డే అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఎందుకు అంటే నాకు ఆ రోజు విపరీతమైన హెడేక్ ఉందనమాట. చలికో ఏమో నాకైతే తెలియదు, నాకు కొంచెం మైగ్రేన్ కూడా ఉందన్నమాట. విపరీతమైన హెడేక్ ఉంది, కొంచెం టీ తాగాను అనమాట. టాబ్లెట్స్ కూడా వేసుకున్నాను, ఇంకేం చేసేది లేక టాబ్లెట్ కూడా వేసుకొని టీ తాగాను. కొంచెం అయితే సెట్ అయిపోయిందండి. ఈరోజు అయితే నేను సేమియా ఉప్మా అయితే చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్లోకి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను సేమియా ఉప్మా చేస్తే పొల్లు పొల్లుగా భలే ఉంటుందండి, అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో నేను మామిడికాయ చట్నీ వేసుకొని తింటాను. ఒకవేళ చల్లగా అయిపోయినా కానీ కొంచెం గరం చేసుకొని తింటామన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్ అయితే చేసిన తర్వాత మా బాబు స్కూల్కి అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఈ విధంగా ఇల్లు అయితే ఊడ్చేసుకుంటానండి. వాడు ఉన్నప్పుడు నేను ఏమీ పని చేయను. వాడు 8:40 కల్లా మా బాబు అయితే వెళ్ళిపోతాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా ఇల్లు అయితే ఊడ్చేసుకుంటానండి. ఇల్లు ఊడ్చేసి నీట్గా ఇల్లు ఊడ్చేసుకుంటాను. ఒకవేళ ఇల్లు బాగలేదు అంటే, నీట్గా లేదు అని అంటే తడిబట్ట వేస్తాను, మ్యాపింగ్ వేస్తాను. లేదంటే ఏం లేదండి, జస్ట్ నా ఇల్లు మాత్రం చాలా నీట్గా ఉంటుంది. నేను చూడండి ఇంకా ఎక్కడ మొత్తం ఊడ్చేసిన తర్వాత కచరా మొత్తం ఎత్తి పడేస్తాను. అదే ఫ్రైడే రోజు అయితే మాత్రం ఖచ్చితంగా ఇల్లు తుడుస్తానమాట. బాగున్నా బాగాలేకున్నా ఖచ్చితంగా అయితే ఫ్రైడే రోజు అయితే ఇల్లు తుడుచుకుంటానండి. అంటే వీక్లీ వన్సే అని కాదు, కానీ నాకు ఎప్పుడు తుడవాలనిపిస్తే అప్పుడు తుడుస్తా, కానీ ఖచ్చితంగా అయితే ఫ్రైడే రోజు అయితే ఇల్లు తుడుస్తానమాట. ఇంకా చెత్త మొత్తం ఎత్తేసి తీసుకెళ్ళి బయట అయితే పడేస్తాను. ఇంకా గిన్నెలు అయితే ఉండనండి. ఇంకా గిన్నెలు అయితే కడిగేద్దామని చెప్పేసి గిన్నెలు అన్నీ స్టార్ట్ చేసిన. ఇంకా అంటే టిఫిన్ చేసుకొని ఇల్లు ఊడ్చిన తర్వాత మా ఆయన ఈ గ్యాప్లో ఏంటంటే మా ఆయన స్నానం చేసి వచ్చారు. ఆయన చేసి వచ్చాక ఇద్దరం కలిసి టిఫిన్ చేసాము. టిఫిన్ చేసిన తర్వాత గిన్నెలు పడ్డాయండి. ఆ గిన్నెలన్నీ కడుగుతున్నాను అనమాట.
చూడండి, నేను స్పీడ్ స్పీడ్గా కడుగుతున్నాను అనుకుంటున్నారేమో, నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా, అదంతా మీకు తెలుసులేండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నా రొటీన్ వ్లాగ్లో నేనైతే ఖచ్చితంగా ఏంటంటే టీ 4 సార్లు తాగుతాను అనమాట. రోజుకి నేను 4 టైమ్స్ టీ అయితే తాగుతాను. ఫస్ట్ బ్రష్ చేసిన తర్వాత కొంచెం ఒక గ్లాస్ వాటర్ తాగిన ఒక 5 మినిట్స్ తర్వాత నేను టీ తాగుతానండి. తర్వాత టిఫిన్ చేసిన తర్వాత ఇంకొకసారి తాగుతాను. ఒకవేళ ఇంకా ఎక్కువ ఉన్నాయి, టీ ఎక్కువ పెట్టుకున్నాను అని అనిపిస్తే, కొంచెం హెడేక్ లాగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి తాగుతా. మళ్ళీ ఈవినింగ్ అయితే ఖచ్చితంగా తాగుతానండి. ఇంకా మొత్తం గిన్నె అయితే కడిగేసి తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేశాను అనమాట. కొద్దిసేపు ఆరిన తర్వాత నేను స్టాండ్లోకి నేను సర్దేసుకుంటాను. తర్వాత వాషింగ్ మిషన్ కూడా వేసానండి. వాషింగ్ మిషన్ కూడా అయిపోయిందనమాట. ఇంకా బట్టలు అయితే తీసుకొని బయటకు అయితే వెళ్ళి ఇవన్నీ పైప్స్ అన్ని ఎక్కడొక్కడ తీసి పెట్టిన తర్వాత బట్టలు తీసి నేను పైన అయితే ఆరేస్తాను. ఆరేసిన బట్టలు తీసుకొచ్చి మళ్ళీ మడతేయాలి కదా. మనకైతే ఏంటంటే నేను వాషింగ్ డే అనే ఒక డే పెట్టుకున్నాను. ఆ డేకి సంబంధించిన వ్లాగ్ కూడా చేశాను, అది కూడా చూపిస్తాను. ఇంకా మొత్తం కూడా నేను ఆరేసాను అనమాట. ఇక్కడ మొత్తం వైట్ షర్ట్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను మామూలుగా నేను వాషింగ్ మిషన్ వేసినవి కూడా నేను అవి ఆరిపోయి అవి కూడా తీసుకొచ్చేసాను అనమాట. అయితే ఇంకా నేను బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత రైస్ అయితే కడిగి పెడుతున్నాను. రైస్ కడిగేసి ఇంకా మా ఆ రోజుకి ఏం కూర చేద్దామా అంటే ఇంకా మా ఆయన అప్పుడు కాల్ చేసి చెప్పా, ఏం కూర చేయాలి నేను అని అంటే అప్పుడు మా ఆయన చెప్పాడు కూడా, ఫ్రిడ్జ్లో కీమా తీసుకొచ్చి పెట్టాను అంటే మటన్ కీమానా అని చెప్పి అడిగితే కాదు కాదు చికెన్ కీమా తెచ్చిపెట్టాను, ఖచ్చితంగా చెయ్యి మంచిగా చేయని చెప్పి అన్నారు. తర్వాత ఇక్కడ ఏంటంటే నేను బియ్యం కడిగి పెట్టిన తర్వాత కొంచెం ఉప్పు అయితే వేస్తానండి. ఖచ్చితంగా నేను రైస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అయితే ఉప్పు వేస్తాను. ఎందుకంటే నాకు ఉప్పు వేయకపోతే ఏదో సప్పగా సప్పగా అన్నం తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మేము రైస్లో అయితే ఉప్పు వేసుకుంటాము. ఆ గంజి కూడా తాగితే కూడా మనకి హెల్త్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేనైతే ఒక 10 డేస్ నుంచి తాగుతున్నానండి. గంజి అయితే తాగుతున్నాను ఇమ్యూనిటీ కోసము. అది నాకు ఎట్లా వర్క్ అవుతుందని నేను చెప్తాను. నేను కొన్ని మార్పులు అయితే నేను గమనించిన ఆ మార్పులు ఏంటనేది నేను మీతో షేర్ చేసుకుంటా. తర్వాత ఇదిగోండి చికెన్ కీమా అనమాట. నేను చాలా తక్కువ చేస్తాను చికెన్ కీమా, ఎందుకంటే మా బాబు చికెన్ తిన్నంత ఇష్టంగా చికెన్ కీమా తినడు అనమాట. ఇంకా ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్గా చికెన్ తెచ్చుకొని తెచ్చుకొని అదే తినాలంటే కొంచెం బోర్ కొడుతుంది. కాబట్టి నేను ఎక్కువ పెరుగు పెట్టి చేస్తాను, లేదంటే టమాటా వేసి చేస్తాను అండి. ఈ మధ్య కాలంలో ఒకటి యాడ్ అయింది ఏంటంటే మా ఆయన చికెన్ తెచ్చినప్పుడు కొంచెం ఎక్కువ తెస్తున్నాడు. అప్పుడు దాంట్లో నుంచే కొన్ని పీసెస్ తీసి ఫ్రై లాగా చేస్తున్నా. తర్వాత దాంట్లో కాంబినేషన్గా టమాటా చారు చేస్తాను అనమాట. ఈ విధంగా ఒక రోజులో నేను మేమున్నది ముగ్గురికి ఒక రోజులోనే నేను 3 కూరలు చేయాల్సి వస్తుంది. ఇట్లా ఫ్రై ఒకటి, కర్రీ ఒకటి, తర్వాత టమాటా చారు ఒకటి, ఈ విధంగా చేస్తానన్నమాట. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే white rice with chicken keema అనమాట. ఇప్పుడు ఇంక ఈ ప్రాసెస్ అయితే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీగా ఉంటుంది. మీరైతే ఆ కీమాలో కొంచెం ఉప్పు వేసుకొని ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ నీసు వాసన పోయే వరకు మీరైతే మంచిగా కడుక్కోండి. దీంట్లో వెనిగర్ కూడా వేసుకోవచ్చు అండి. వెనిగర్ వేసుకుంటే అసలు నీసు వాసనే రాదు. ఖచ్చితంగా అయితే ఉప్పు వేసుకొని కొంచెం పసుపు కానీ నీ వెనిగర్ కానీ వేసుకొని మంచిగా అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక 3 టైమ్స్ ఖచ్చితంగా చేస్తా. తర్వాత ఒక మంచినీళ్ళతో ఇంకొక టైం మొత్తం కలిపి 4 టైమ్స్ నేనైతే కీమా అయితే కడుగుతానండి. నాకు నీసు వాసన వస్తే అసలు దాని జోలికి కూడా కడగడానికి కూడా నాకు అంత ఇష్టంగా మనకు కొంచెం ఓసిడి ఎక్కువ లేండి, అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం నీట్గా హైజీన్గా చేస్తా ఏది చేసినా కానీ. ఇంకా నేనైతే బాండి పెట్టుకున్నా చూడండి. ఇక్కడ బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిగడ్డ అయితే వేసిన. అయితే మనకు కొంచెం తొందర ఎక్కువ కాబట్టి ఆడ ఆయిల్ హీట్ కాకంటే ముందే నేను పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసిన. ఇక్కడ చూడండి నేనేం చేశానంటే ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చిందని చెప్పి మాట్లాడడానికి బయటికి వెళ్ళిన. బయటికి వెళ్ళి వచ్చే లోపల కొంచెం అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ కాస్త కొంచెం డీప్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయినాయి అనమాట. మనం చేసేది ఏం లేదు కాబట్టి ఇంకా ఏం చేశానంటే నేను దాంట్లో స్టవ్ ఒత్తులు సిమ్లో పెట్టేసి మన టమాటా గుజ్జు ఉంది కదండి, అది కూడా వేసేసి బాగా కలుపుకున్నాను. టమాటా గుజ్జు అనేది మనము ముక్కలు చేసి వేసుకునే దానికంటే కూడా ఈ విధంగా తురిమి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. తర్వాత దీంట్లోనే నేను కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానమాట, 1 టేబుల్ స్పూన్ అంతా. చూడండి, అయితే ఇక్కడ దీంట్లో ఏమైంది, ఎర్రగా ఎందుకు వచ్చిందని మీరు అనుకోవచ్చు. దీంట్లో ఏంటంటే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాను. ఆ వీడియో అనేది ఏమంటారు స్కిప్ అయిపోయిందనమాట. దాని తర్వాత కీమా కూడా వేసానండి, అది కూడా ఆ వీడియో కూడా పోయిందనమాట. ఇంకా నేను ఏం చేశాను చెప్పండి, మిస్ అయిన తర్వాత మనం ఏం చేసలేదు కదా. దాంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత మనము కీమా అనేది మంచి కడుక్కున్న కీమా అనేది వేసేసుకోవాలి. ఇది చూడండి, ఈరోజు నన్ను భలే సతాయిస్తుంది, బాండి కూడా ఉరుకులాడిస్తుంది అనమాట నన్ను. ఇంకా నేను ఏం చేసేది, ఆల్రెడీ నాకు టైం అవుతుంది కాబట్టి దాన్ని అమ్మ అప్ప అనుకుంటూ ఏం కదలొద్దమ్మా అని చెప్పేసి నేనైతే ఈ విధంగా కూర అయితే సిమ్లో పెట్టి మగ్గిస్తున్నాను. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి, ఎందుకంటే మనం బాండీలో చేస్తున్నాం, కుక్కర్లో చేస్తే మాత్రం అవసరమే లేదు. బాండీలో చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ మనము ఒక చిన్న గ్లాస్ అనమాట, మన టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లోనే మంచిగా కీమా అయితే మస్తు ఉడుకుతుంది. ఇదేంటంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి, మస్తు టేస్ట్ ఉంటుంది. అయితే మన మటన్ కీమా ఏంటంటే మనకు తొందరగా డైజెషన్ కాదు, కానీ చికెన్ కీమా అలా కాదండి, తొందరగా డైజెషన్ అవుతుంది, తొందరగా కూడా పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనమాట. దీంట్లో నేను ఇంకా వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత దీంట్లో చికెన్ మసాలా అయితే వేస్తున్నానండి. తర్వాత కొబ్బరి పొడి అనమాట, దీంట్లోనే చెక్క, లవంగా, ఇలాచీ కూడా వేసి పట్టినటువంటి కొబ్బరి పొడి. ఇంకా మీరు వేసుకుంటే దీంట్లో గరం మసాలా వేసుకోవచ్చు, ధనియాల పొడి వేసుకోవచ్చు, జీలకర్ర పొడి వేసుకోవచ్చు. ఇంకా మనం గరం మసాలా వేసిన తర్వాత ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా ఎమ్మి ఎమ్మీగా టేస్టీ టేస్టీ ఫుల్ ఎంత బాగుంది చూడండి అసలు. నాకైతే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి అనమాట, అంత బాగా కుదిరింది చికెన్ కీమా అనేది. ఇంకా రైస్ కూడా సగం కుక్ అయిపోయిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు, సూపర్ అంటే సూపర్ టేస్టీ. దీంట్లో ఇంకా మనం ఏంటంటే కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు ఉంచుకొని దించుకోవచ్చు, నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇక్కడేమో రైస్ ఏమో ఉడుకుతుందనమాట.
అయితే మీలో ఎంతమంది అండి గంజి తాగింటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అందరికి ఒక చిన్న చిట్కా అనమాట. ఈ గంజి మనము అన్నం వాడ్చుకున్న గంజి అయితే ఖచ్చితంగా మీరు రోజు రోజు ఒక గ్లాస్ తాగండి. దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఇక్కడ నేను కొత్తిమీర, పుదీనా రెండు కూడా వేసేస్తున్నాను అనమాట. సూపర్ టేస్టీగా మస్తు స్మెల్ ఎంత బాగొస్తుందంటే అంత మంచిగా వస్తుంది. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే కూర దించేసుకొని ఇంకా అన్నం అయితే వాడ్ చేసుకుంటాను. నేనైతే ఎప్పుడు కూడా అత్తెసురు పెట్టనండి, ఎప్పుడు చేసినా కానీ గంజి వంపుతానమాట. కొంచెం చూసుకొని, ఎందుకంటే ఇవి కొంచెం కొత్త బియ్యం అండి, అందుకోసమని ఏంటంటే అన్నం ముద్ద ముద్ద అవుతుంది. కొంచెం పలుకు మీద ఉన్నప్పుడే దించేసుకుందామని డిసైడ్ అయిపోయినా. దీంట్లో నేనైతే ఇంకా చూడండి అయిపోయింది, మన కూర అయితే అయిపోయింది. ఇంకా దీంట్లో నేను నిమ్మకాయ పిండాలనుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ టమాటా మనం గుజ్జేసాం కాబట్టి అది కొంచెం పుల్లగానే అనిపిస్తుంది. అందుకనే మళ్ళీ వేస్తే పులుపు ఎక్కువ అవుతుందని నేను ఇంకేం చేయలేదు, అన్నం వాడ్ చేసుకున్నాను. అన్నం అయితే ఉమ్మగిల్లి ఇస్తున్నా చూడండి. ఇంకొక నిమిషంలో అయితే మనకు అన్నము కూర రెండు కూడా అయిపోతాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే అనమాట ఈరోజు నా వ్లాగు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి తర్వాత మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. బెల్ అనే ఆల్ అని బటన్ వస్తుంది, అది నొక్కితేనే ఏదైనా నేను కొత్త వీడియో పోస్ట్ చేయగలనే మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వ్లాగ్తో నేనైతే మీ ముందుంటానండి. ప్లీజ్ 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 సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సరేనా ఫ్రెండ్స్, మంచిగా మీరు కూడా ఒక్కసారి ఇట్లా చికెన్ కీమా చేసుకొని తినండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching friends. Bye bye.